హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. ఈరోజు మన ఛానల్లో పచ్చి మామిడికాయ తాండ్రని, అది కూడా బెల్లంతో అనమాట. పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉంటుంది టేస్ట్ అయితే. మా కనిష్క అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. ఫస్ట్ ఇక్కడ మా అత్తమ్మ అయితే 3 మామిడికాయలను తీసుకుంది. మా చిన్నోడైతే మా అత్తమ్మతోని భలే ముచ్చట్లు పెడుతున్నాడు. మామిడికాయకి మొత్తం చెక్కు తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ సీజన్ పోకముందుకే మామిడి తాండ్ర అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది. మామిడికాయలు మొత్తం ఇలా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో వేసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 10 to 15 minutes మంటని సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. పప్పు గుత్తితోనైనా లేకపోతే ఇలా మ్యాషర్తో అయినా మెత్తగా మెదుపుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి.
ఇలాగా దగ్గరికి ఉడికిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి ఇట్లా దగ్గరికి అయిన తర్వాత.
గుర్తుపెట్టుకోండి, ఇదంతా సిమ్లోనే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి మనం ఉడికించుకున్న తాండ్రా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. నేనైతే పీసెస్ కొంచెం మందంగా రావాలనేసి ఇలా కొంచెం మందంగా పెట్టేసుకున్నా, కావాలంటే పల్చగా కూడా పెట్టుకోవచ్చు ప్లేట్లో. ఆ తర్వాత 3 రోజుల పాటు ఎండకు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ డస్ట్ పడుతుందని టిష్యూ పేపర్ పెట్టేసిన. చూడండి, ప్లేట్ నుంచి కూడా ఈజీ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పీసెస్ కట్ చేసుకొని తినేయడమే. ఇంకా మా వాళ్ళు అయితే కేక్ పీసెస్ తినిపించుకుంటున్నట్టు తినిపించుకుంటున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.